Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో eggless స్పాంజ్ కేకు తయారు చేసుకుందాము. చూడండి ఎంత స్పాంజీగా వచ్చిందో. దీనికి తయారీ విధానం చూద్దాం. eggless స్పాంజ్ కేకు తయారు చేసుకుందాము. ఇది ఫ్లఫీ ఫ్లఫీగా చాలా బాగుంటుంది. ఓవెన్ లేకుండా కూడా నార్మల్గా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా మనం కేకు ఇలాంటి పెద్ద బౌల్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఫ్రీ హీట్ చేసుకోవాలన్నమాట. 10 మినిట్స్ చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్ మధ్యలో పెట్టుకోవాలి. ఇంత పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకోవద్దు, సిమ్కు మీడియం మధ్యలో పెట్టుకోవాలి. ఇంకో స్టాండ్, ఇలాంటి స్టాండ్ పెట్టుకోవాలి. ఈ స్టాండ్ పెడితే సాల్ట్ కూడా ఇసుక వేయడం అవసరం లేదు. పైనుంచి మూత పెట్టుకోవాలి. దీనిపైన బరగాడి ఏదైనా బరువైన వస్తువు పెట్టుకోవాలి. ఫస్ట్ ఒక డ్రాప్ ఆయిల్ వేసుకొని దీన్ని మొత్తం ఇలా అప్లై చేసుకోవాలి. అప్పుడు బటరు మిల్క్ మేడ్ ఈజీగా వచ్చేస్తుంది బౌల్ కంటపుట్ట. మిల్క్ మేడ్ హాఫ్ కప్పు తీసుకోవాలి. ఇది ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో వేసుకోవాలి. బటరు పావు కప్పు వేసుకోవాలి. ఈ రెండింటిని విస్కర్తోని మొత్తం బీట్ చేసుకోవాలి. ఎలక్ట్రిక్ బీటర్ అవసరం లేదు. ఈ బీటర్తోనే ఇట్లా ఒకే డైరెక్షన్లో వేసుకోవాలి. ఈ స్వీటు సరిపోదు అనుకున్న వాళ్ళైతేనేమో ఒక 2 టేబుల్ స్పూన్ల షుగర్ పౌడర్ వేసుకున్నారనుకో కలిపేటప్పుడు ఈజీగా ఉంటుంది. లేకపోతే షుగరే వేసుకున్నారనుకో షుగర్ మొత్తం కరిగే వరకు ఇట్లా మొత్తం కరిగేదాకా బీట్ చేసుకుంటూనే ఉండాలి. విస్కర్తో అయితే సరిపోతుంది. ఇట్లా అంటే ఈజీగా వచ్చేస్తుంది. ఈ బటర్ ప్లేస్లో పావు కప్పు ఆయిల్ కూడా తీసుకోవచ్చు. బటర్ వేస్తే ఏంటంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇదే కప్తోనే కప్పు మైదా తీసుకుందాం. కప్పు మైదా తీసుకోవాలి. దీన్ని ఇట్లా ట్యాప్ చేయకూడదు, ఇట్లా ఇట్లా మెజర్ చేసుకోవాలి. ఇట్లా తీసుకోవాలన్నమాట. ఇది జల్లించుకోవాలి. ఇందులో ఏమన్నా ఉన్నాయి అనుకో, అది ఉంటే కేక్ అనేది సరిగా రాదు. జల్లించుకోవాలి. బేకింగ్ పౌడర్ 1 టీ స్పూన్ తీసుకోవాలి. ఇది కూడా స్పూన్ లెవెల్గానే తీసుకోవాలి. ఇప్పుడు బేకింగ్ సోడా కూడా తీసుకోవాలి. ఇది హాఫ్ టీ స్పూన్ తీసుకోవాలి. ఇప్పుడు ఇవి జల్లించుకోవాలి. చూడు, ఇప్పుడు ఇదే కప్తోని మనం తాగే డ్రింకింగ్ సోడా హాఫ్ కప్పు తీసుకోవాలి.
ఇది ఒకసారి ఇట్లా మిక్స్ చేసుకున్నాం. ఈ డ్రింకింగ్ సోడా ఫస్ట్ పావు కప్పు పోసి తర్వాత ఇట్లా కలుపుకుంటూ పోసుకోవాలి. స్లోగా కలుపుకోవాలి. సోడా పోసుకున్నాక స్పీడ్గా కలుపుకోకూడదు. కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకటే డైరెక్షన్లో కలుపుకోవాలి. క్లాక్ వైజ్ డైరెక్షన్లో కలుపుకోవాలి. యాంటీ క్లాక్ వైజ్లో కలుపుకున్నాం అనుకో బబుల్స్ వస్తాయి. ఈ విధంగా కలుపుకున్న తర్వాతకి ఇప్పుడు ఇందులోకి వెనీలా ఎసెన్స్ యాడ్ చేసుకుందాము. ఇది ఒక 1 టీ స్పూన్ తీసుకోవాలి. 1 టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం ఒకసారి ఇట్లా మిక్స్ చేసుకోవాలి. ఎక్కువసేపు మిక్స్ చేసుకోవద్దు, cake అనేది మళ్ళీ పొంగదు. ఎక్కువసేపు కలుపుకోవద్దు ఇది వేసుకున్న తర్వాత. ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది సైడ్ పెట్టుకొని ఇప్పుడు మనం cake ఏ గిన్నెలో అయితే పెట్టుకుంటామో, ఇప్పుడు cake టిన్ లేకపోయినా కానీ నార్మల్గా మన ఇంట్లో ఉన్న టిఫిన్ బాక్స్లో అయినా ఇలాంటి పాత్రలోనైనా ఇప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ టిన్కి ఆయిల్ అప్లై చేద్దాం. ఆయిల్ కానీ బటర్ అప్లై చేద్దాం. మొత్తం అప్లై చేయాలి. ఇప్పుడు ఆయిల్ అప్లై చేసిన. ఇప్పుడు బటర్ పేపర్ వేసుకుందాం. ఇక్కడ ఆయిల్ అప్లై చేసుకోవాలి. బటర్ పేపర్ పై దాకా వేసుకున్నాం అనుకో ఈజీగా వచ్చేస్తుంది. వద్దనుకున్న వాళ్ళు ఓన్లీ ఈ అడుగు ప్లేస్లో అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మనము ఇప్పుడు ఈ బ్యాటర్ యాడ్ వేసుకుందాం. బ్యాటర్ మొత్తం ఇందులో వేసుకున్న తర్వాత ఒక 2 సార్లు ఇట్లా ట్యాప్ చేసుకోవాలి. ఎక్కువ సార్లు చేసుకున్నాం అనుకో మొత్తం. ఇప్పుడు ప్రీ హీట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిపైన వెయిట్ ఉన్నది ఏదన్నా పెట్టుకోవాలి. ఇది ఈ ఫ్లేమ్లో అయితే మీడియానికి మధ్యలో అయితేనేమో 30-35 మినిట్స్లో ఈ cake రెడీ అయిపోతుంది.
A few moments later.
ఇప్పుడు ఒకసారి చూద్దాము cake ఉడికిందా.
cake బేక్ అయిందో లేదో ఎట్లా చెక్ చేసుకోవాలంటే ఒక చాకు కానీ టూత్ పిన్ కానీ ఇట్లా తీసుకొని ఇట్లా లోపలికి కానీ ఇట్లా చూస్తే తడి రావద్దు అనమాట. తడి రాకపోతే అయినట్టు. ఇట్లా ఏళ్ళతో ఇట్లా ప్రెస్ చేసినా కానీ ఇట్లా పైకి వస్తే బేక్ అయినట్టు అనమాట కేకు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇందులోనే ఉంచొద్దు, హీట్ వల్ల నల్లగా అయిపోతుంది. తీసి సైడ్కి పెట్టుకుందాం. ఇప్పుడు
కేకు చల్లారిందాక సైడ్కి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం బటర్ పేపర్ వేసుకోకపోతేనేమో సైడ్కి షాక్ తోటి ఇట్లా అనుకోవాలి. ఇప్పుడు బటర్ పేపర్ వేసినాం కాబట్టి ఈజీగానే వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ ప్లేట్లో వేసి తీసుకుందాం. ఇట్లా పెట్టి ఈజీగా ఇట్లా పెట్టి ఇట్లా అంటే వచ్చేస్తుంది. చూడండి ఎంత స్పాంజిగా వచ్చిందో. eggless అయినా కానీ స్పాంజిగా వచ్చింది. ఇగో చూడండి. కట్ చేద్దాం ఇప్పుడు ఒకసారి ఒక పీస్ ఎట్లా వచ్చిందో. ఇంకా చూడండి ఎంత స్పాంజిగా వచ్చిందో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.